బాబును నమ్మడమునంటే ఇంగ్లీష్ మీడియం బడుల్ని సిబిఎస్ఈ నుంచి ఐబీ ప్రయాణాన్ని నాడు నేడుని అమ్ము ఒడిని గోలు ముద్దను పిల్లలకిచ్చే ట్యాబుల్ని ప్రతి క్లాస్ క్లాస్రూమ్ను కూడా డిజిటలైజ్ చేస్తూ డిజిటైజ్ చేస్తూ ఐఎఫ్పి ప్యానెల్స్ పెడతా ఉన్నా మన స్కూళ్ళని మన క్లాస్ రూములను వీటి అన్నింటికీ కూడా రద్దు చెబుతూ చంద్రబాబు నాయుడు గారికి ఓటేయడము అనంటే మన పిల్లల బంగారు భవిష్యత్తును మనమే తాకట్టు పెట్టడము అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ఏ ఒక్క రైతైనా కూడా ఏ ఒక్క రైతైనా కూడా బాబు వాగ్దానాన్ని నమ్మటము అనంటే రెండు వేల పద్నాలుగులో మాదిరిగా మరోసారి తాము నిలువులా మునగడానికి సిద్ధం కావటమే అని చెప్పి ప్రతి రైతన్నకు వెళ్ళి చెప్పండి ప్రతి అక్కచలెమ్మకు వెళ్ళి చెప్పండి ఏ ఒక్క అక్కచల్యమైనా బాబో మాటను నమ్మటము అనంటే పూర్తిగా పొదుపు సంఘాల రుణాలన్నీ కూడా మాఫీ చేస్తారని ఏడాదికి పన్నెండు గ్యాస్ సిలిండర్లు సబ్సిడీ మీద ఇస్తారని తాను చెప్పి రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత నిలువున దగా చేసిన బాబును మళ్ళీ ఎవరైనా నమ్మవచ్చా అని చెప్పి ప్రతి ఎకచలెమ్మనే మళ్ళీ అడగండి బాబుకు ఓటు వేయటము అంటే ఇంటింటికి వచ్చి సేవలు అందిస్తున్న వాలంటీర్ వ్యవస్థ మాకి వద్దు జన్మభూమి కమిటీ జన్మభూమి కమిటీలు మళ్ళీ రావాలి అని ఓటు చంద్రబాబుకు ఓటు వేయడము అనంటే ఐదేళ్ల క్రితం ఐదేళ్ల క్రితం వదిలించుకున్న చంద్రముఖిని మళ్ళీ వారి ఇంట్లోకి తీసుకొని రావటమే అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి బాబుకు ఓటు వేయడము అనంటే బాబుకు ఓటు వేయడము అనంటే డీబీటీ ద్వారా మీ బిడ్డ మీ అన్న బటన్ నొక్కుతా ఉన్నాడు నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి డబ్బులు వెళ్ళిపోతా ఉన్నాయి ఎక్కడ లంచాల్లో వివక్ష లేదు కానీ చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయటము అనంటే ఈ సంక్షేమ అభివృద్ధి పథకాలన్నింటినీ కూడా రద్దు చేయండి అని మీకు మీరే ఆమోదం తెలపడమే అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ఇక జన్మభూమి కమిటీలు వస్తాయి చంద్రబాబు వస్తారు చంద్ర ముఖిలు ముందుకు వస్తాయి అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి